స్క్రీన్ స్పేస్ ఎవరికి ఎక్కువ కావాలి అంటూ బిగ్ బాస్ సరికొత్త టాస్క్ని అందించేశారు. ఇక్కడ ఫుడ్ని మొత్తం హౌస్లో ఉన్నదంతా వెనక్కి లాగేసుకుంటాడు. ఇప్పుడు ఆ ఫుడ్ని దక్కించుకోవడం కోసం స్క్రీన్ పైన ఎక్కువసేపు కనిపించేందుకు ఆల్రెడీ గతంలో జరిగిన టాస్క్లే మరోసారి పెట్టబోతున్నారు. అదే ఏలియన్స్ అయితే ఆకాశం పైనుండి ఊడిపడతారు. ఇక ఏలియన్స్ని మెప్పించి ఏలియన్స్ చెప్పిన పనుల్ని చేసి ఆఖరికి ఫుడ్ని దక్కించుకోవాల్సి ఉంటుంది. మొదటి రౌండ్లో యావర్ గెలవగా రెండో రౌండ్లో ప్రియాంక గెలుస్తుంది. ఇక మూడో రౌండ్లో శివాజీ గెలుస్తారు. ఇక ఇలా గెలిచిన తర్వాత ప్రతి ఒక్క హౌస్మేట్కి కూడా ఫుడ్ అయితే అందుతుందని చెప్పుకోవచ్చు వారి వారి రిక్వెస్ట్లతో. కానీ ఇక్కడ పల్లవి ప్రశాంత్కి ఫుడ్ అనేది దొక్కదు. అలానే తను ఏ టాస్క్లో కూడా విజయం సాధించలేకపోయాడు. ఇక మొదటి రౌండ్లో అయితే స్నేక్ బేబీ స్నేక్ అంటూ టాస్క్ జరగబోతుంది. రెండో లెవెల్లో బౌల్ టాస్క్ జరగగా మూడో లెవెల్లో బెలూన్ టాస్క్ అయితే జరగబోతుంది. ఇలా వరుసగా మూడు రౌండ్స్ జరుగుతాయి. అలానే ఏలియన్స్ కూడా వచ్చి అలరించబోతున్నారు. ఇలా మొత్తానికి అయితే కొన్నిసార్లు రాక్షసులుగా, కొన్నిసార్లు ఏలియన్స్గా అయితే హౌస్మేట్స్ మారిపోతున్నారు. మరోవైపు ఓటింగ్ పోల్స్ని చూసుకున్నట్లయితే ఇప్పుడు మిడ్ వీక్ ఎలిమినేషన్ కూడా ఉండబోతుంది. ఇందులో భాగంగానే ప్రియాంక, యావర్, అర్జున్ అంబటి వీళ్ళ ముగ్గురులో ఒకరు ఎలిమిపోయే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అయితే అర్జున్ అంబటి దగ్గర ఆల్రెడీ టికెట్ టు ఫినాలి టాస్క్లో విజయం సాధించినప్పటికీ బిగ్ బాస్ అయితే తారుమారు చేస్తూ వీళ్ళ ముగ్గురులో ఎవరో ఒకళ్ళు పంపించే అవకాశాలతో కనిపిస్తున్నారు. మరొక వైపు ప్రియాంకని పంపించే వీలే లేదు అంటూ బిగ్ బాస్ యాజమాన్యం అయితే అన్ని రకాలుగా ప్రయత్నిస్తుంది ఒక అమ్మాయిని టాప్ ఫైవ్లో ఉంచడానికి.
అయితే.
ఇప్పటికే యావర్ పంపించే అవకాశాలతో కనిపించినప్పటికీ ఏలియన్స్ వచ్చిన తర్వాత కూడా టాస్క్లో ఇరగదీస్తూ వచ్చేసారు యావర్. ఇక యావర్ పర్ఫార్మెన్స్కి తను ఎలిమినేట్ చేస్తే స్పై ఫ్యాన్స్ మాత్రం ఏమాత్రం ఊరుకోరని చెప్పుకోవచ్చు. ఆటల్లో హండ్రెడ్ పర్సెంట్ ఇస్తూ తన ఏవీలో కూడా హండ్రెడ్ పర్సెంట్ ఏడుపును చూపించేసి ఇక బిగ్ బాస్ యావర్ని పంపించినట్లు అయితే ఇంకా బిగ్ బాస్ సీజన్ సెవెన్ని ఎత్తేసుకోవడమే అంటున్నారు అభిమానులు.